హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ ఒక్క వీడియోలో మనం ఒక్క మాఘమాసంలో చేసే నదీ స్నానం వల్ల ఆ శ్రీమన్నారాయణుడే ప్రత్యక్షమైన కథ అండి. ఈ కథ ఎక్కడ మీ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ కథ విన్నా చదివినా మనకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మన జన్మ జన్మల పాపాలైతే తొలగిపోతాయి. మనం ఇంతకుముందు వీడియోలో అయితే పులి ముఖంతో ఉన్న గంధర్వ చరిత్రను గురించి వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతో చెప్పిన కథ అయితే విన్నాం కదండి. ఇప్పుడు అదేవిధంగా వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతో ఈ మాఘమాస నది స్నానాలు దానాల వల్ల ఎంత పుణ్యం పొందారో అనేది ఇంకొక కథ అయితే దిలీప మహారాజుకు వివరిస్తాడు. పూర్వము ఒక కుచ్చుడు అనే ఒక పేరు గల ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతడు ఒక కర్దమ మహాముని యొక్క కూతుర్ని అయితే వివాహం చేసుకుంటాడు. కాలక్రమేణా వాళ్ళకు ఒక కొడుకు అయితే జన్మిస్తాడు. ఆ కొచ్చుడు తన కుమారుడికి 5వ ఏట రాగానే ఉపనయనం చేశాడు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానమై పెరగసాగాడు. పెద్దలను గౌరవించుట, మర్యాద, మన్నన, విద్యాభ్యాసం పట్ల అమిత శ్రద్ధ, నీతి నియమాలు పాటించుట, దైవభక్తి మున్నగు అన్ని సుగుణాలు కలిగి దైవ కార్యాలను నెరవేర్చుతూ సకల శాస్త్ర పారంగతుడయ్యాడు. కొంతకాలానికి ఆ బ్రాహ్మణికి యుక్త వయస్సు వచ్చింది. అతనికి దేశాటనకు పోవాలనే కోరిక అయితే వచ్చింది. యువకుడైన బ్రాహ్మణుడు బాలుడు వెంటనే దేశార్థ తీర్థయాత్రలకు బయలుదేరాడు. అతడు అనేక పుణ్యక్షేత్రాలను దర్శించుతూ సిద్ధులను, యోగి ఎంతోమంది మునులను సేవించుతూ మాఘమాస సమయానికి కావేరీ నదికైతే చేరుకున్నాడు. అప్పుడు కావేరీ నదికి చేరుకున్న తర్వాత, ఆహా, నాకు ఎంత పుణ్యభాగ్యము, ఈ మాఘమాస కాలంలో నాకు కావేరీ నది స్నానం ఫలం లభించింది, నేనెంతో అదృష్టవంతుణ్ణి అని ఉప్పొంగిపోయి మాఘమాసమంతా ఆడే ఉండి నిత్యం కావేరీ నది స్నానం చేస్తూ అధిక పుణ్యఫలాన్ని అయితే సంపాదించుకున్నాడు అని మనసులో స్థిరపరచుకుని అచటనే ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని నిత్యం కావేరీ నదిలో స్నానం చేయుచు విష్ణు పూజలు చేయుచు భగవద్భక్తితో కాలం గడుపుతూ ఉండేవాడు. ఆ విప్రకుమారుడు అట్లు 3 సంవత్సరాలు అక్కడే ఉండి మాఘమాస అధిక పుణ్యఫలం సంపాదించేశాడు. పిమ్మట సమస్త కోరికలు నెరవేర్చుకుంటూ అక్కడే ఉన్న ఒక పర్వతంపై ఘోర తపస్సు చేశాడు. తదేక దీక్షతో, అధిక నిష్ఠతో, నిర్మల మనస్సుతో ఘోర తపం చేసేదానివల్ల ఆ విప్రకుమారుడికి ఎన్నో సంవత్సరాలు తపస్సు చేస్తే కానీ ప్రత్యక్షమవని ఆ శ్రీమన్నారాయణుడు మాఘమాసంలో నదీ స్నాన ఫలితం వల్ల తొందరగా అయితే ప్రత్యక్షమైపోయినాడు. అప్పుడు ఆ నారాయణుడు ప్రత్యక్షమై, వచ్చాలే, నీ భక్తికి మెచ్చితిని, నీకేం వరం కావాలో కోరుకో అని శ్రీమన్నారాయణుడు కన్నులు తెరిచిన ఆ విప్రకుమారుడికి ఎదురుగా అమితంగా తేజో ఓ మయ శక్తి స్వరూపుడు, శంకుచక్రగదారుడు, కోటి ప్రకాశమైన శ్రీహరి కనిపించాడు. అమితానంద భరితుడైన విప్రకుమారుడు శ్రీహరికి సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి పలు విధాలా శ్రీహరిని పొగడాడు. తన అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచిన ఆ బ్రాహ్మణ యువకుని భక్తికి సంతసించి శ్రీహరి అతనితో ఇట్లా పలుకుతాడు. ఓ బ్రాహ్మణ బాలిక, నీవు అఖండ భక్తి శ్రద్ధలతో నన్ను వేణోల కొనియాడి సంతుష్టిని చేసితివి. ఎట్లనగా నీవు మాఘమాసమందు అనేక పర్యాయాలు విడువకుండా నిత్యం స్నానం చేయుటచే తపస్శాలులకు కూడా లభ్యం కాని అమితమైన మాఘమాస పుణ్యఫలాన్నైతే సంపాదించుకున్నావు. మాఘమాస నదీ స్నాన ప్రభావంచే నాకు నీపై ఎనలేని ప్రేమానురాగాలు కలిగినాయి. కావున విప్రబాలక, నీకేం వరం కావాలో కోరుకో, నీ అభీష్టం నెరవేరునుగాక అంటూ ఆ శ్రీమన్నారాయణుడు ఆ విప్రబాలుడిని దీవించాడు. సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడే ప్రత్యక్షమై పలికిన పలుకులకు ఆ విప్రబాలుడు ఎంతయో సంతసించి, ప్రభు సర్వజగద్రక్షక శ్రీమన్నారాయణ ఆపద్బాంధవ అనాథరక్షక సర్వాంతర్యామి శ్రీహరి నమోస్తు నమోస్తు. నీ దివ్యమంగళ విగ్రహమును కనినంతనే నా జన్మ తరించింది. నీ దర్శన భాగ్యం తప్ప నాకింకేం కోరికలు లేవు. ఏ భగవంతుణ్ణి కన్నులారా దర్శించాలని తరించుదామని అనుకుంటారో నాకది మాఘమాస నదీ స్నాన మహిమ వల్ల కలిగింది. వేల కొలది సంవత్సరాలు నీ దర్శన భాగ్యంకై ఘోర తపస్సు చేసినను లభించింది కేవలం మాఘమాసమందలి నదీ స్నానం వల్ల లభించింది. ఈ దర్శన భాగ్యం మెప్పించి నన్ను ధన్యుణ్ణి చేసితివి. నిన్ను వీక్షించుట తప్ప నాకింకేం కోరికలు లేవు తండ్రి. కానీ నీ యొక్క ఈ దివ్యమంగళ స్వరూపం ఇక్కడ సర్వకాలములందు భక్తజనులకు లభ్యమయ్యేటట్లు చెయ్యమని కోరుతున్నాడు తండ్రి అన్నాడు. శ్రీహరి అట్లే అని సమ్మతించి ఆనాటి నుండి ఆ స్థలమునందు భక్తకోటికి దర్శనమిస్తూ ఉండిపోయాడు. భక్తుడుగా ఆ విప్రకుమారుడు సంతోషించి ఈ మరొక్క మారు మనస్ఫూర్తిగా మనస్పూర్వకంగా శ్రీహరికి నమస్కరించి తన తల్లిదండ్రులను చూచుకొనుటకై తన గ్రామానికైతే బయలుదేరుతాడు. బహుదిన చాలా రోజులైన ఇంటి నుండి పోయిన కొడుకు గృహంలోకి వచ్చిన బాలుని ఆ వృద్ధ బ్రాహ్మణ దంపతులు చూసి మిక్కిలి సంతోషపడతారు. కుచ్చుననే బ్రాహ్మణుడి పుత్రుని చే ఆ బ్రాహ్మణ బాలుడు కౌత్సుడని పిలువబడేవాడు. ఇతన్ని మృగశృంగుడు అని కూడా పిలుస్తారు. కౌత్సుకునకు కావేరీ నది తీరమందు ఘోర తపస్సు చేసుకునే సమయంలో ఆ అడవిలోని మృగాలన్నీ తన కొమ్ములను అతడు గీకుతూ ఉండేవి. అందుచేత ఆ విప్రబాలునికి మృగశృంగుడు అనే పేరు సార్థకమైంది. ఆ బ్రాహ్మణ బాలకుడు కౌశికుడైన మృగశృంగునికి యుక్త వయసు వచ్చింది కాబట్టి తల్లిదండ్రులు ఆ బాలుడికి వివాహం చేయ నిశ్చయించి ఒక తగిన వధువుని అన్వేషించసాగారు. మృగశృంగుడికి వివాహం నిశ్చయమైంది. విషయం తెలుసుకున్న ఆ విప్రబాలుడు తన తల్లిదండ్రులను ఉద్దేశించి ఇట్లా అంటాడు. తల్లిదండ్రులారా, నాకు వివాహం చేయాలని మీ తపన ఎంతగానో ముగ్ధుని చేసింది. కానీ వివాహం చేసుకునే ముందు ఒక వధువు యొక్క గుణగణాలు పరిశీలించాలి కదా. వధువు యొక్క గుణగణాలు మంచి చెడ్ల పట్ల నాకు కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. వాటిని చెప్పేదను వినండి. అట్లా ఉంటే నేను ఆ వధువును వివాహం చేసుకుంటాను అని అయితే తన తల్లిదండ్రులతో మృగశృంగుడు ఇలా చెప్తాడు. వధువు గుణవతి, శీలవతి అయి ఉండాలి. ఒక వివాహం చేసుకునే కన్య ఎలా ఉండాలి అంటే ఇలా ఉంటే నేను వివాహం చేసుకుంటానని అయితే చెప్తాడు. పెద్దలను గౌరవించాలి, ఆరోగ్య సూత్రాలను పాటించాలి, అసూయ ద్వేషాలు ఉండరాదు, మర్యాద మన్ననలతో మెలగాలి, అందరినీ సమభావంతో చూడాలి, పక్షపాతం పనికిరాదు, అత్తమామలను ఆదరించాలి, వినయ విధేయతలతో మెలగాలి, భర్తను తొలనాడరాదు, భర్తకు అనుకూలంగా మెలగాలి, మంచితనము నెమ్మదితో ఉండాలి. కాలేషు దాసి కరణేషు మంత్రి శయనేషు రంభ క్షేమ ధరిత్రి అని పెద్దలు చెప్పినట్లు ఇంటిలో పనులని దాసి వలెను, భర్తలకు సలహా ఇచ్చుటలో మంత్రిగాను, భర్తను సుఖింపజేయుటలో శృంగార దేవతగాను భూదేవి అంతటి ఓర్పుతో అయితే ఉండాలి. ఇలా ఉంటే నేను వధువుని వివాహం చేసుకుంటానని మృగశృంగుడు తన తల్లిదండ్రులకు అయితే చెప్తాడు. చూసారు కదండి, ఈ మాఘమాసంలో నదీ స్నానం చేయడం వల్ల సాక్షాత్తు పెద్ద పెద్ద మునులకు తపస్సాలు కూడా సాధ్యమవ్వని ఆ శ్రీహరి నారాయణి స్వరూపమే ప్రత్యక్షమైంది. అంతటి శక్తివంతమైన ఈ మాఘమాసంలో ప్రతి ఒక్కరూ నదీ స్నానం దగ్గర అనుకూలంగా ఉన్న వాళ్ళు, లేకపోతే ఇంటి దగ్గరైనా సరే నదులన్నీ స్మరించి స్నానం చేసి వాళ్ళ పాపాలను పోగొట్టుకుంటే మనుషులకి కష్టాలు ఎందుకు వస్తాయి అంటే మనకున్న పాపాల వల్ల వస్తాయి. ఈ ఆ స్నాన మాఘమాసంలో నదీ స్నానం వల్ల మన పాపాలు తొలగిపోతే మనం సంతోషంగా ఉంటాం. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్.